సార్ అడిగారు, ఎప్పటి నుంచి మీరు డ్యాన్స్ చేస్తున్నారు? సార్ నాకు ఊహ తెలిసిన నుంచి డ్యాన్స్ చేస్తున్నాను సార్. మీ సినిమాలు వచ్చిన తర్వాత ఎక్కువ
మీ పాటలకి డాన్స్ చేశారు.
మీ పాటలకి డ్యాన్స్ చేసి మీరు లేనిది నాకు లేదు సార్ అంటే. అబ్బా ఏంటి ఎంత ఎనర్జీ, నేను ఎప్పుడో వేసాను సాంగ్స్లు, డ్యాన్సులు మర్చిపోయాను, మీరు ఇప్పుడు ఏది చూపిస్తున్నారు అన్నారు. నాకు ఏం మాట్లాడాలో నాకు ఏం అర్థం కాలేదు. లాస్ట్ ఒక మాట ఇచ్చారు మేడం, నెక్స్ట్ మా మూవీలో మీరు ఉంటారు అన్నారు మేడం.
ఓ సూపర్ బాబాయ్. అంటే ఇప్పుడు మిమ్మల్ని మేము సిల్వర్ స్క్రీన్ మీద చిరంజీవి గారితో చూస్తాం అనమాట.
మీరు లేనిది నేను లేను సార్, అసలు సార్ నాకు మిమ్మల్ని చూసింది నాకు చాలా చెప్పారు మేడం. అలాగే సార్ గారు షూటింగ్ జరుగుతుంది, ఈ సాంగ్ చేసి చూపిస్తామని వేస్తామన్నారు.
ఏ సాంగ్ చేశారు?
అది మీసాల పిల్ల సాంగ్సే కాకపోతే సాంగ్స్ వేరే బిట్ అనమాట.
చేశారా?
అది
ఆహాహా, ఓకే. ఏ బిట్టికి ఆడారు మీరు?
ఇది వచ్చి ఇది చేస్తారనమాట.
ఆహాహా, ఓకే.
అది 1 time 2 times 1 time వేసాను. నేను అభి మాస్టర్ని పిలిచాను, మాస్టర్ రూమ్కి వెళ్ళి ఒక 10 నిమిషాలు అట్టని చెప్పేసి వెళ్ళాము. ప్రాక్టీస్ చేసినాను. పిలిచారు, వస్తున్నాం సార్ అన్న. బయట వచ్చు సార్ గారు వస్తున్నారు, మేము వస్తున్నాం. అందరూ స్టూడియో లోపల ఎవ్వరు లేరు, అందరూ వెనకే వచ్చి నిలబడుకున్నారు. ఫస్ట్ వేసి చూపించాను. రెండోసారి ఏమన్నారు, రెండోసారి వేసారు, సూపర్ బాగుందండి, ఇలాగే ట్రై చేసుకున్నట్టు నాకు చాలా సంతోషం. లాస్ట్ ఆ మాట అన్నారు, నెక్స్ట్ మా మూవీలో మీకుంటుంది, మీరుంటారు.
మీరు ఆయన ముందు ఆడేటప్పుడు భయపడ్డారా ఏమన్నా కొంచెమైనా?
నాకు భయం కాదు, నాకు ఏడుపు వస్తుంది దేవుణ్ణి చూసినట్టు. నాకైతే నా చిరకాల కోరిక తీరింది నాకు. ఆ కోరిక మరింత తొందరగా తీరుతుందని నేను అనుకోలేదు. అమ్మమ్మ నాగేంద్రబాబు సార్ గారికి చాలా ధన్యవాదాలు చెప్పాలా, నాగబాబు గారికి.
నాగబాబు గారు.
ఆయన చెప్పడం ఏంది, 10 రోజులకే నాకు ఫోన్ రావడం, వెళ్ళి కలవడం, ఊహించనిది సార్ని అది ఏం చెప్పాలి నాకు రాదు
ఎంత టైం స్పెండ్ చేశారు బాబాయ్ మీతో చిరంజీవి గారు?
మేడం. 2 గంటల సేపు అయినా మేము కూర్చొని మాట్లాడుంటాం మేడం.
2 hours, 2 గంటల టైం ఇచ్చారు మీకు.
2 hours. అవును మేడం, ష్యూర్. ఎవరైనా ఆయన కోసం వెళ్ళిన వాళ్ళు కూర్చొని మాట్లాడారో లేదో తెలియదు. హార్ట్ఫుల్గా నేను మాట్లాడాను, ఆయన కలిశాను, నాకు చాలా సంతోషం. ఇంకా జీవిత ధన్యం సార్, ఇంకా చనిపోతారు పర్వాలేదు సార్ అనుకున్నాను నేను. నా బిడ్డల గురించి నేను ఆలోచించుకోలే, ఆయన దేవుడిలాగా నాకు కనబడాడు చూడు, అదే నాకు ఎక్కువ. ఆయన కలవడం ఏమిటి, అబ్బా అమ్మ అమ్మ అమ్మ, ఆయన ఎదురుగా కూర్చుంటే ఏడుపు వస్తుంది మేడం నాకు. అంత ఏమో మేడం, నాకు చిన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నిజంగా చిరంజీవి ఆయన అంటే కొంచెం ఎక్కువ ప్రేమ, అభిమానం, ప్రాణం ప్రాణం, ఈ ప్రాణం ఉందంటే ఆయన వల్లే అనుకుంటున్నాను ఈరోజు ప్రస్తుతానికి నిజంగా.
అసలు మీరు ఏం చేస్తుంటారు, మీ ఆర్థిక పరిస్థితి ఏంటి, ఇవన్నీ ఏమైనా తెలుసా? మాట్లాడారా, చెప్పారా?
అంతా మాట్లాడారు మేడం.
మాట్లాడారు, చెప్పారు. ఏమైనా చెప్పారా ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పారా చిరంజీవి
ఇప్పుడు ఎలాగున్నారో అలాగే చేసుకోండి, ఇంకా మీకు బాగుంటది. ఆయనతో మాట్లాడిన తర్వాత, ఆయనతో కలిసిన తర్వాత ఇంకా అన్ని శుభమే జరుగుతాయి మేడం.
శుభమే జరుగుతాయి, ఓకే,
అశుభం జరగదు, శుభమే జరుగుతుంది. నాకు అంతరాత్మ నాకు బాగా తెలుసు, మా దేవుడి గురించి మా తెలుసు.
ఓకే,
కాబట్టి ఆయనతో కలిసాము, ఫోటో తీసాము, ఆశీర్వాదం తీసుకున్నాం, అదే నాకు చాలు.
కదా. ఆయన కలిశారు అన్న తర్వాత ఒక వీడియో రిలీజ్ అయింది కదా నిన్న. నెక్స్ట్ నుంచి అసలు ఏంటి రెస్పాన్స్ ఏంటి, చిత్తూరులో రెస్పాన్స్ ఏంటి, బయట నుంచి ఫోన్స్ ఎట్లా వస్తున్నాయి, మీకు అసలు నిద్ర పడుతుందా?
అసలు నిన్న ఉదయం ప్రోమో రిలీజ్ అయింది మేడం. నేను బయట వెళ్ళినాను. బయట వెళ్ళి వస్తుంటే వాకాడులో మా ఫ్రెండ్ ఒక అతను ఉన్నారు. అతను డ్యాన్స్ మాస్టరు శివకుమార్ అతను ఉన్నారు. అతను రోజు ఫోన్ చేస్తున్నారన్నమాట, మాస్టర్ ఒక్కసారైనా మా ఇంటికి వచ్చి వెళ్ళండి, మీ ప్రోగ్రామ్స్ టీవీలో చూస్తూనే ఉన్నాను, నేను ఒక డ్యాన్సర్స్, నేను ఇంతకుముందు డీలో అంత చేశాను అలా చెప్పారు. సరే, నాకు చాలా బాధేసింది, ఇన్ని రోజు ఫోన్ చేస్తుంటే వెళ్ళకపోతే బాగుండదు. అట్టనే ప్రోగ్రామ్ చేసి వచ్చి నిన్న గూడూరులో దిగి గూడూరు నుంచి వాకాడోకి వెళ్ళాను. వాళ్ళ ఇంటి దగ్గర దిగాను మేడం. దిగుతుంటున్నాను, ఫోన్ వచ్చింది నాకు. ఏమన్నా ఫోన్ చూస్తే మీది చిరంజీవి గారితో కలిసిన ఇంటర్వ్యూ బయట వచ్చింది చూడండి. నేను షాక్ అయిపోయాను. నేను ఏం తెల్లారి నుంచి గూడూరులో ఉన్నప్పటి నుంచి నేను సెల్లు చూస్తున్నాను, ఏది రాలేదు. కానీ ఆ శివకుమార్ గారు, వాకాడ శివకుమార్ గారు ఆయన పేరు, వాళ్ళ ఇంటికాడికి వెళ్ళాను. ఒక మంచి
శుభ పరిణామం,
శుభ పరిణామం వచ్చింది, చాలా సంతోషపడినాను. కానీ అతను ఈశ్వరుడి భక్తుడు నాలాగా. అతను చెప్పాడు, మీరు రండి, మీరు వచ్చి వెళ్ళండి, మీకు మళ్ళీ ఏం చూడండి అన్న. వాళ్ళ ఇంటికి దిగడం, ఆ శుభవార్త వినడం నాకు చాలా హ్యాపీ అయింది. మళ్ళీ ఇంకొకటి ఏమిటంటే, నిన్న ఈవినింగ్ అక్కడి నుంచి సరే చిత్తూరుకి వెళ్దాంలే అట్టు అనుకుంటే మీ ద్వారా ఫోన్ వచ్చింది.
నేను ఫోన్
ఇది చాలా, ఇవంతా శుభపరిణామం మేడం. అనుకోకుండా రావడం ఏమంటారు, నిజం కదా. కాబట్టి నాకు ఇంకా సంతోషమైంది. ఆయనతో ఫోన్ చేశాను, మాస్టర్ ఇలా ఫోన్ వచ్చింది వెళ్తున్నామని. ఇంకా ఇంకా చూడండి ఇంకా ఏమేమి వస్తాయి అన్నారు. చాలా సంతోషం మాస్టర్ అని చెప్పాను. కానీ ఇవంతా అనుకోకుండా జరుగుతున్నాయి మేడం.